ప్రభుత్వ పాఠశాలల బలోపేతానికి ప్రతి ఒక్కరూ బాధ్యత వహించాలి. ప్రభుత్వ పాఠశాలల బలోపేతానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన బడిబాట కార్యక్రమానికి జిల్లా విద్యాశాఖ ఆదేశాల మేరకు తొర్రూరు మండలంలోని వివిధ గ్రామాలలో ఉన్నటువంటి పాఠశాలలకు సంబంధించిన ఉపాధ్యాయులు గ్రామాలలో బడిబాట కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మండలంలో గుత్తూరులో గల స్థానిక జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఉపాధ్యాయులు, ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయుల బృందం గ్రామంలో గ్రామస్తులతో కలిసి బడిబాట కార్యక్రమంలో భాగంగా అవగాహన ర్యాలీని స్థానిక గ్రామ పంచాయతీ వరకు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయుడు మాట్లాడుతూ గ్రామంలో ఉన్నటువంటి బడి ఈడు పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో చేర్పించాలని గ్రామస్తులను కోరుతూ ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు ఉచితంగా పాఠ్యపుస్తకాలు, ఉచితంగా మధ్యాహ్న భోజనాన్ని విద్యార్థిని విద్యార్థులకు ప్రభుత్వం అందించడం జరుగుతుందని తెలుపుతూ ప్రభుత్వ పాఠశాలలో బలోపేతానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఉపాధ్యాయుల బృందం, ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయుడు, ఉపాధ్యాయ బృందం, సిఆర్పి, గ్రామస్తులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రొఫెసర్ జయశంకర్ గారి ఆశయ సాధనకై బడియేడు పిల్లలందరినీ బడిలో చేర్పించే జయశంకర్ బడిబాటను విజయవంతం చేస్తానని మనసా వాచ కర్మణ ప్రతిజ్ఞ చేయుచున్నాను. జై తెలంగాణ.
బాట అనేది ఈ రోజు నుంచి మొదలవుతున్నది. మరి దీని ముఖ్య ఉద్దేశము మన గవర్నమెంట్ స్కూళ్ళలో విద్యార్థులను చేర్పించి మన పాఠశాలను బలోపేతం చేసుకోవాలి. మరి మన పాఠశాలలో పిల్లలకు అన్ని రకాల వసతులు ఉచితంగా ఉన్నాయి. ఉచితంగా బట్టలు ఇస్తున్నాము, ఉచితంగా పుస్తకాలు ఇస్తున్నాము, ఉచితమైనటువంటి భోజనం పెడుతున్నాము. విద్యార్థులకు టిఫిన్ టిఫిన్ కూడా పెడుతున్నారు, స్నాక్స్ ఇస్తున్నారు. మరి ఇంకా ప్రతి కార్యక్రమంలో కూడా పిల్లలకి చేదోడు వాదోడుగా ఉంటూ మరి చక్కని విద్య అందిస్తున్నటువంటి స్టాఫ్ ఉన్నది. మరి అట్లాంటి మంచి విద్య అందించేటువంటి ఈ పాఠశాలలో మన గ్రామ పిల్లలందరినీ కూడా చేర్పించాలని మేము ప్రత్యేకంగా ఈ గ్రామంలో ఉన్నటువంటి పెద్దలను, అంగన్వాడీ టీచర్లను, మరి సిఏ కార్యకర్తలను, ఆశా వర్కర్లను, ఇంకా గ్రామంలో ఉన్న ప్రతి సభ్యులను మేము కోరుతున్నాము. మీ పిల్లలకు ఖర్చు తగ్గించండి. ప్రైవేట్ స్కూళ్ళల్లో ఎన్నో ప్రలోభాలు ఉన్నాయి. అక్కడికి పోతే మీకు డబ్బు దండుగా, చాలా ఖర్చుతో కూడినటువంటి విషయం అది. బస్సులో ఉదయం పోవాలి, సాయంత్రం రావాలి, వచ్చే పోయేటువంటి దారులలో కూడా యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి. మన గ్రామంలో మన చెంతనే ఉన్నటువంటి బడిలో మీరందరూ చేర్పించాలని నేను కోరుకుంటూ మరి అవకాశం ఇచ్చినటువంటి గ్రామ పెద్దలకు మరొకసారి నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాను.